వ్లాదిమిర్ పుతిన్ ఈ పేరు చెప్తే పశ్చిమ దేశాలకు వణుకు పుట్టడం ఖాయం. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత యూరోప్, అమెరికా మిత్రదేశాల్లో పుతిన్ భయం రోజురోజుకి తీవ్రతరమవుతోంది. అయితే ఒకప్పుడు పశ్చిమ దేశాలకు రష్యా ఫ్రెండ్లీ కంట్రీ. కోల్డ్ వార్తో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చాలా వరకు రష్యా ఎలాంటి విధానాలు రూపొందించినా పాశ్చాత్య దేశాలను దృష్టిలో ఉంచుకునేది. మొత్తం ఫోకస్ అంతా వెస్ట్రన్ కంట్రీస్ పైనే పెట్టేది. ఈ విధానాలతో పాటు సోవియట్ పతనం తర్వాత రష్యాను దివాలా తీసేలా చేసింది. కానీ లాస్ట్ 25 ఇయర్స్గా రష్యా మొత్తం పుతినిజాన్ని అనుసరిస్తోంది. ఈ పుతినిజమే రష్యాను దివాలా నుంచి గట్టెక్కించింది, పశ్చిమ దేశాలకు వణుకు పుట్టేలా చేసింది. అసలు పుతినిజం అంటే ఏంటి? పుతిన్ వచ్చాక ప్రపంచ రాజకీయాల్లో వచ్చిన మార్పులేంటి? పుతిన్ ఎందుకు అమెరికాకు సవాల్గా మారాడు? Let's watch. Modern Russia అనుసరిస్తోన్న పుతినిజం ఏంటి? అమెరికా ఆధిపత్యాన్ని పుతిన్ ఎలా దెబ్బకొట్టాడు? 25 ఏళ్ల అధికారంలో పుతిన్ ఏం సాధించాడు? ఈ శతాబ్దం ప్రారంభం నుంచి మొదలైన ఓ డ్రామాటిక్ స్టోరీ ఇది. 21వ శతాబ్దం ప్రారంభంలో ఈ ప్రపంచం యువ వ్లాదిమిర్ పుతిన్ను చూసింది. ఇప్పటికీ నిత్య విద్యార్థిలా కనిపించే వ్యక్తి పుతిన్. ప్రస్తుతం ప్రపంచంలోనే ఎక్కువ కాలం అధికారంలో ఉన్న ఏకైక వ్యక్తి ఆయనే. గత 25 ఏళ్లుగా రష్యా ప్రధానిగా, అధ్యక్షుడిగా పుతిన్ కొనసాగుతున్నాడు. కొన్నిసార్లు ప్రధానమంత్రిగా ఉన్న కంట్రోల్ మాత్రం తన చేతిలోనే పెట్టుకున్నాడు. ఈ కాలంలో ప్రపంచ రాజకీయాలను వ్లాదిమిర్ పుతిన్ ఎలా ప్రభావితం చేశాడు? 25 ఏళ్లలో పుతినిజం ఎలాంటి ఫలితాలనిచ్చింది? పుతినిజాన్ని 4 అంశాలుగా విభజించవచ్చు. అందులో మొదటిది, చచ్చిపోతున్న రష్యాను పుతిన్ మళ్లీ బతికించాడు. ఇలాంటివి చెప్పినప్పుడు కాస్త నాటకీయంగా అనిపించవచ్చు, కానీ ఇది అతిశయోక్తి మాత్రం కాదని బల్లగుద్ది చెప్పొచ్చు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా రష్యా ఆర్థిక వ్యవస్థ వృద్ధిని పరిశీలించండి. 1990 నాటికి రష్యా ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది. వృద్ధి రేటు ఏకంగా మైనస్ల్లోకి పడిపోయింది. అప్పట్లో ఆ దేశ వృద్ధి రేటు -3%గా నమోదైంది. ఆ తర్వాత ఆ 5 ఏళ్లలో రష్యా ఆర్థిక వ్యవస్థ పుంజుకోలేదు, సరికదా మరింతగా పతనమైంది. 1995 నాటికి రష్యా ఆర్థిక వృద్ధి రేటు -4.1%కి చేరుకుంది. 1998 నాటికి అది -5.3%కి పతనమైంది. రష్యా మేజర్ పవర్గా కొనసాగే అవకాశం అటుంచితే అదొక ధ్వంసమైన దేశంగా అప్పట్లో చాలామంది నిపుణులు విశ్లేషించారు. 1999లో రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టాడు. మైనస్ వృద్ధి రేటులో ఉన్న రష్యా ఒక్కసారిగా తిరగబడింది. 2000 సంవత్సరంలో రష్యా ఏకంగా 10% వృద్ధిని సాధించింది. 2005లో 6.4%, 2010లో 4.5% వృద్ధిని సాధించింది. 2000 సంవత్సరం తర్వాత వృద్ధి రేటు తగ్గుతోన్నా మైనస్ల్లోకి మాత్రం వెళ్లలేదు. ప్రధానంగా రష్యా ఆర్థిక వ్యవస్థను ట్రాక్లోకి తీసుకురావడానికి పుతిన్ ఎనర్జీ ఉపయోగించుకున్నాడు. నిద్రమత్తులో కూరుకుపోయిన రష్యన్ ఎలుగుబంటిని బయటకు లాగాడు పుతిన్. ఇక రెండో అంశం పుతిన్ మిలిటరీ ఆపరేషన్స్. 1991 తర్వాత ప్రపంచం ఒకే ధ్రువంగా మారింది. ప్రపంచానికి అమెరికా మాత్రమే సూపర్ పవర్గా మారింది. అమెరికాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇష్టారాజ్యంగా దాడులు, ఆక్రమణలకు దిగేది. కానీ మిగిలిన ప్రపంచ దేశాలు మాత్రం అలా చేయకూడదంటూ వాదించేవి. సింపుల్గా చెప్పాలంటే తాను ఏది చేసినా కరెక్ట్ అని అమెరికా వాదించేది. కానీ అమెరికా వాదనలను పుతిన్ తిరస్కరించాడు. 2008లో పొరుగునే ఉన్న జార్జియాపై పుతిన్ సైన్యం దండెత్తింది. 2014లో ఉక్రెయిన్పై యుద్ధానికి దిగి క్రిమియాను సొంతం చేసుకున్నాడు. 2015లో సిరియా అంతర్యుద్ధంలోకి రష్యా ఎంట్రీ ఇచ్చింది. 2022లో ఉక్రెయిన్పై మరోసారి పుతిన్ యుద్ధం ప్రకటించాడు. ఈ యుద్ధం 4 ఏళ్లకు చేరువవుతోంది. ఇప్పుడప్పుడే ఈ సంక్షోభం ముగిసేలా కనిపించడం లేదు. ఈ యుద్ధాలన్నింటికీ పుతిన్ చేసే వాదన రష్యా ప్రయోజనాలను రక్షించుకోవడమే. కానీ అంతర్జాతీయంగా మాత్రం పుతిన్ యుద్ధాలు తీవ్ర పరిణామాలను ఎదుర్కొంటున్నాయి. చమురు ధరలు పెరుగుతున్నాయి. ఆహార ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రధాన షిప్పింగ్ రూట్లు ఆగిపోయాయి. సప్లై చైన్లు దెబ్బతిన్నాయి. నిజానికి పుతిన్ చర్యలు ప్రపంచంలో ఒక అలజడిని సృష్టించాయి. ఎందుకంటే పుతిన్ చర్యల ప్రభావం స్పష్టంగా కనిపించింది. పుతినిజంలో మూడో అంశం ఆసియా వైపు రష్యా కన్నేయడం. రష్యా చరిత్రను మీరు పరిశీలిస్తే ఎప్పుడూ పాశ్చాత్య దేశాలపైనే మాస్కో ఆసక్తి చూపేది. ఎందుకంటే రష్యా జనాభా ఎక్కువ శాతం పశ్చిమ దేశాల్లోనే నివసిస్తున్నారు. ప్రధానంగా రష్యా వాణిజ్యమంతా పాశ్చాత్య దేశాలతోనే సాగించింది. చాలా వరకు రష్యా శత్రువులు కూడా పాశ్చాత్య దేశాలే కావడం ఇక్కడ విచిత్రం. అందుకే రష్యా విధానాలు ఎక్కువగా పశ్చిమ దేశాలను ప్రభావితం చేసేలా ఉండేవి. రష్యన్ రాజులు, సోవియట్ యూనియన్, ఇప్పుడు రష్యన్ ఫెడరేషన్ సైతం పశ్చిమ దేశాలపైనే ఎక్కువగా ఫోకస్ చేశాయి. కానీ పుతిన్ మాత్రం ఆ విధానాన్ని మార్చేశాడు. తూర్పువైపు రష్యా దృష్టిని మళ్లించి పుతిన్ అవకాశాలను అందిపుచ్చుకున్నాడు. ఇక్కడ కూడా గణాంకాలను చూడండి. 2013 ఇండో పసిఫిక్లో రష్యా ట్రేడ్ కేవలం 26% మాత్రమే నమోదైంది. 2021 నాటికి వాణిజ్యం 34%కి పెరిగింది. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా చమురు వాణిజ్యం భారీగా పెరిగింది. చాలా వరకు Russian crude oil Bharat, China దేశాలకు అధికంగా ఎగుమతైంది. రష్యా వాణిజ్యమే కాదు, ఆసియా దేశాలతో రష్యాకు సన్నిహిత సంబంధాలను పుతిన్ నెలకొల్పాడు. ఈ క్రమంలో నార్త్ కొరియాకు పుతిన్ చాలా దగ్గరయ్యాడు. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా తరపున పోరాడేందుకు ఏకంగా ఉత్తర కొరియా సైన్యాన్నే పంపించింది. అంతేనా, వ్యూహాత్మక టెక్నాలజీని ఉత్తర కొరియాకు పుతిన్ అందించాడు. పుతిన్ చర్యలన్నీ తూర్పు దిక్కు మళ్లేలా ఉంటాయి. కొన్నేళ్లుగా రష్యాను యూరోపియన్ శక్తిగా భావించేవారు. కానీ ఇప్పుడు ఆ దేశం ఆసియా వైపు మళ్లింది. ఇక పుతినిజంలో నాలుగో అంశం అమెరికా ఆధిపత్యాన్ని దెబ్బతీయడం. అన్ని రంగాల్లోనూ అమెరికాను బలహీనంగా మార్చడమే లక్ష్యంగా పుతిన్ యత్నిస్తున్నాడు. పుతిన్ చేపట్టే మిలిటరీ ఆపరేషన్లు అమెరికాను అడ్డుకోలేకపోయాయి. క్రిమియా విషయంలో కూడా అమెరికా ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఉక్రెయిన్ విషయంలోనూ అమెరికా వైఫల్యం తప్పడం లేదు. 1990లో, 2000 ప్రారంభంలో ఇలాంటి రష్యాలో ఈ మార్పులు అస్సలు ఊహకు కూడా అందనివి. అప్పట్లో గ్లోబల్ పోలీస్గా అమెరికా వ్యవహరించేది. కానీ ఇప్పుడు అగ్రదేశం ఆధిపత్యం, శక్తి క్రమంగా క్షీణిస్తోంది. ఇది కేవలం యుద్ధరంగంలోనే కాదు, ఆర్థికంగా కూడా పెద్దన్న దేశం.
పేదన్నగా మారుతోంది. మరీ ముఖ్యంగా అమెరికా డాలర్ ఆధిపత్యాన్ని పుతిన్ సవాల్ చేస్తున్నాడు. అమెరికా కరెన్సీకి బదులుగా ప్రత్యామ్నాయాలను రష్యా అధ్యక్షుడు బలంగా తెరపైకి తెస్తున్నాడు. ఇదంతా పుతినిజంలోని వ్యూహం. సింపుల్గా చెప్పాలంటే అమెరికాపై పుతిన్ ముప్పేట దాడి చేశాడు అనుకుంటే పొరబడ్డట్టే. అమెరికా ఆధిపత్యం తొక్క తీసేందుకు అన్ని వ్యూహాలను పుతిన్ అమలు చేస్తున్నాడు. రష్యాకు వేరే పనే లేనట్టుగా అమెరికాను దెబ్బతీయడమే ప్రణాళికగా పుతిన్ విధానాలను మార్చేశాడు. బహుశా ఆ కారణంగానే డొనాల్డ్ ట్రంప్ను పుతిన్ బాగా ఇష్టపడతాడు. ఎందుకంటే పుతిన్ కోరుకున్నదే, పుతిన్ చేసిన ప్లాన్లనే తనకు తెలియకుండానే డొనాల్డ్ ట్రంప్ చేసేస్తున్నాడు. ఏదేమైనా ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా చెప్పచ్చు. పుతిన్ మిషన్ ఇంకా పూర్తవలేదు. 2000లో రష్యా పునరుద్ధరణ మిషన్ పుతిన్ ప్రారంభించాడు. 25 సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ పుతిన్ అదే ప్రయత్నంలో ఉన్నాడు. రష్యా అధ్యక్షుడు అలుపెరగని ప్రయత్నాలకు ఏం ప్రేరణ ఇస్తోందో ఎవరికీ తెలీదు. అఖండ మహాసోవియట్ సామ్రాజ్యాన్ని తిరిగి స్థాపించాలన్నదే పుతిన్ కలగా పశ్చిమ దేశాలు వాదిస్తున్నాయి. ప్రపంచాన్ని రష్యా శాసించే స్థాయికి చేర్చాలని, మరే శక్తి ఎదురు నిలవలేని విధంగా మార్చాలని పుతిన్ ఆశిస్తున్నట్లు వివరిస్తున్నాయి. ప్రపంచాన్ని ఏలే శక్తి తనకే ఉండాలని పుతిన్ కోరుకుంటున్నట్లు మరికొందరు వివరిస్తున్నారు. ప్రపంచం బహుళ ధృవాలతో ఉండాలని పుతిన్ కోరుకుంటున్నట్లు ఇంకొందరు వాదిస్తున్నారు. ఇంతకీ నిజం ఏంటంటే పుతిన్ మనసులో ఏముంది అనేది మాత్రం ఎవరికీ తెలియడం లేదు. ఈ మిస్టరీనే పుతిన్ ఇమేజ్ను మరింత పెంచేస్తోంది. ఇప్పుడు పుతిన్ అనే పేరు వింటే పశ్చిమ దేశాలు వణికిపోతున్నాయి. ఎప్పుడు ఏ దేశంపై దాడి చేస్తానంటాడో, ఏ దేశంపై శత్రుత్వం ప్రకటిస్తాడో అని యూరోప్ దేశాలు వణికిపోతున్నాయి. పుతిన్ మాత్రం కూల్గా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.